జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జయంతి ఉత్సవాలను మహాముత్తారం మండలంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ మహనీయుడు, ఈ మహానుభావుడు చేసినటువంటి చాలా ఈ భారతదేశంలో ఇతను తీసుకొచ్చినటువంటి సంఘ సంస్కర్తలు, ఇతను చే ఈ మహానుభావుడు చేసినటువంటి మంచి పనులు, అగ్రవర్ణాలు ఎవరైతే ఈ దళిత నిమ్న వర్గాలను, అనగా అణగారిన వర్గాలను చదువుకు దూరం చేసిరో, ఎవరైతే వి వితంతువులు ఉన్నారో వారికి భర్త చనిపోతే సతీ సహగమనం, భార్యను ఆ చితిలో పడేయడం జరిగిందో, దానికి అట్లా కుదరదు, అట్లా వద్దు అని చెప్పేసి ఆశ్రమాలు పెట్టి వారిని తన ఆశ్రమంలో చేర్పించుకొని ఇతని వీరి యొక్క సతీమణి ద్వారా చదువు చెప్పించినటువంటి మహా మేధావి మహానుభావుడు ఇతని యొక్క జయంతి ఉత్సవాలను మా మహాముత్తారం మండలంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. జై భీమ్ దీక్ష అని మహాముత్తారం మండలంలో కూడా మేము తీసుకోవడం జరిగింది.
మరి ఈరోజు శుభదినం. మరి జ్యోతిరావు పూలే అనేకమైనటువంటి పోరాటాలు చేసి మన హక్కులు సాధించినటువంటి మహానుభావుడు. మరి అన్నింటికంటే మరి పేదలకు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు విద్య శరణ్యం, చదివే మా అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారి స్థితిగతులు మారుతుందని చెప్పని అదే విద్యను అయిన చదివి అయిన చేసుకున్నటువంటి భార్య సావిత్రిబాయి పూలేకు అయినే చదువు చెప్పి ఆమెను విద్యావంతురాలు చేసి మరి అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి ఘనత వారి దంపతులకే దక్కింది.
గౌరవ పుట్టమదన్న మంత నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదేశానుసారం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. మరి ఇది మహనీయుల మాసం. ఈ మహనీయుల మాసం సందర్భంగా కూడా మేము ఈ మా మహాముత్తారం మండలం నుండి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరి భీమ్ దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ భీమ్ దీక్ష డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగు వరకు మేము మా దీక్ష ఉంటుంది. ఈ దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ అట్టడుగు వర్గం ఉన్న బల బడుగు బలహీన వర్గాలకు ఈ మహనీయుల గురించి తెలియకుండా ఇక్కడ ఉన్న ఆ పాలకులు కానీ, ఈ నలభై సంవత్సరాల నుండి పాలించే వ్యక్తులు కానీ ఎక్కడ కూడా చెప్పిన దాఖలాలు లేవు. కాబట్టి ఈ భీమ్ దీక్ష తీసుకొని ఈ మహనీయులు చేసిన సంస్కరణలే కానీ, బలహీన బలహీన వర్గాలను తొక్కి పైకొచ్చిన అగ్రవర్ణాలే కానీ, ఈ వీళ్ళ పూర్తిగా వీళ్ళ చరిత్ర చెప్పి ఒక ఉత్తేజం నింపి తెలివిగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ భీమ్ దీక్ష తీసుకోవడం జరిగింది.
జయంతిని పురస్కరించుకొని ఇవాళ జయంతి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. మంథని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి పుట్ట మదన్న గారి ఆదేశాల మేరకు పోయినసారి కూడా సేమ్ ఇదే పదకొండో తారీఖు నాడు దీక్ష తీసుకొని అంబేద్కరు జయంతి రోజు వరకు నాలుగు రోజులు ఈ దీక్షలో కొనసాగుతూ ఉంటాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు, మేధావులు, యువకులు ముఖ్యంగా ఈ దీక్షలో పాల్గొనాలని కోరుతూ, అదేవిధంగా మనకు స్వాతంత్రం రాకముందే ఎంతోమంది మేధావులు మన భారతదేశానికి విద్యను అందించారు. అందులో ముఖ్య భూమిక పోషించిన మన జ్యోతిబా పూలే గారు చదువుకొని తల్లిదండ్రులకు వ్యవసాయంలో సహాయపడుతూనే ఈ విద్యను మనం మొత్తం భారతదేశానికి అందించాలి, బలహ బలహీన వర్గాలకు, అట్టడుగునున్న వర్గాలకు అందించాలనే సదుద్దేశంతో ఇవాళ ఆ విద్యను నేర్చుకొని పది మందికి పంచడం జరిగింది. అదేవిధంగా అప్పుడు మహిళలు చదువుకున్న వారు ఎవరూ లేరు. ఇంత.